పరిచయస్తురాలే కదా అని ఆ బాలిక ఆమెను గుడ్డిగా నమ్మింది. తల్లికి చెప్పకుండా ఆమె వెంటే నడిచింది. అప్పుడు తెలియలేదు ఆ అడుగులు అగాధంలోకి పడుతున్నాయని. నమ్మినవారే తన జీవితాన్ని నాశనం చేస్తారని, తెలిసినవారే కదా అని గుడ్డిగా నమ్మడంతో చివరికి జీవితాంతం వేదన పడే పరిస్థితి దాపురించింది.
అప్పుడప్పుడే బాల్యం నుంచి కౌమార దశలోకి అడుగుపెడుతోన్న వయస్సు, ఎవరు ఏం చెప్పినా నమ్మే లేత మనస్సు, ఆత్మీయ పలకరింపునకే పొంగిపోయే కల్మషం లేనితనం. అలాంటి చిన్నారి ఓ మాయలేడి వలలో చిక్కింది. కల్లబొల్లి మాటలకు కరిగిపోయింది. తేనె పూసిన కత్తి అని తెలుసుకునేంత అనుభవము లేని ఆ బాలిక ఆ కిలేడి ఉచ్చులో చిక్కి బంగారు జీవితాన్ని బలిచేసుకుంది. కంటికి రెప్పలా కాపాడుకునే తల్లిదండ్రులకు తెలియకుండా కాలు బయటపెడితే ఏమవుతుందో ఈ బాలిక ఉదంతమే ఓ ఉదాహరణ. అతి నమ్మకమే పెనుశాపంగా మారి జీవితాన్ని ఎలా నాశనం చేస్తుందో ప్రతి ఒక్క ఆడపిల్లా తెలుసుకోవాల్సిన పచ్చి నిజం. ప్రకాశం జిల్లాలో 12 ఏళ్ల బాలికకు కూల్డ్రింక్లో మద్యం కలిపి తాగించి అత్యాచారం చేసిన ఘటన వెనుక నమ్మలేని నిజాలు ఉన్నాయి. వరుసకు బంధువే అయిన కేతకుమారి అనే మహిళే ఆ బాలికకు మాయమాటలు చెప్పి తీసుకెళ్లి కామాంధులకు అప్పగించింది. ప్రధాన నిందితుడు చంద్రశేఖర్ కోరిక మేరకే డబ్బుకు ఆశపడి ఆ కిరాతకురాలు ఈ ఘోరానికి ఒడిగట్టింది.
కేత కుమారి అనే అమ్మాయికి వాళ్ళకి దూరపు బంధువైన ఇంకొక పరిచయం ఉంది. వాళ్ళ పాప వాళ్ళ ఫ్యామిలీ తోటి ఈమెకి ఒక బంధుత్వం ఉంది. ఈ చంద్రశేఖర నాయుడు యొక్క ఈ కుమార్ని పిలిపించి ఒకరోజు ఈరోజు రమ్మని చెప్తే అతనే మోటార్ సైకిల్ తీసుకుని గిద్దలూరులో ఆమె పిక్ చేసుకుని పోయే క్రమంలో ఈ బాధితురాలు ఇంటికి వెళ్ళిన కుమారి ఆ చిన్నపిల్లని, 12 సంవత్సరాల చిన్నపిల్లని, సో వాళ్ళ అమ్మకు తెలియకుండానే ఏదో ఈ మధ్యలో ఆ పాపకి ఈ అమ్మాయి పరిచయం ఉంది కాబట్టి కుమారి వాళ్ళ మదర్కి చెప్తే పంపించిందని టక్కన వచ్చేసి ఈ బండి మీదనే ఎక్కింది మోటార్ సైకిల్ మీద. సో ఈ చంద్రశేఖర్ నాయుడు, ఈ కుమారి, మళ్ళా ఈ విక్టిమ్ గర్ల్ పాప, సో ఆ హోటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఈ పాపకి సెడేషన్ అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ ఈ బీర్ బాటిల్స్ అవి తీసుకొచ్చుకుని ఈ బాలుడు అనేవాడి సహకారంతో వీళ్ళు చేసే పనులు వీళ్ళు చేసుకుంటున్నారు. కానీ చిన్న పాపను కూడా అక్కడ అటెంప్ట్ చేయడం జరిగింది.
కన్నబిడ్డ కనిపించకపోవడంతో తల్లడిల్లిపోయిన ఆ కన్నతల్లి బిడ్డను వెతుక్కుంటూ వెళ్ళింది. అచేతన స్థితిలో చూడకూడని విధంగా బిడ్డను చూసిన ఆ తల్లి గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. అప్పటికే తప్పుల మీద తప్పులు చేసిన నిందితులు ఈ విషయం బయటకు చెబితే కుటుంబం మొత్తాన్ని చంపేస్తామని బెదిరించారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే అంతు చూస్తామంటూ నోరు మూయించారు.
సో వీళ్ళ మదర్ అప్పుడు పాప కనపట్లేదని కొంచెం గందరగోళంగా అక్కడ ఇక్కడ తిరిగి లాస్ట్కి ఈమె మీద డౌట్ వచ్చి తెలిసిన వ్యక్తి సాయంతో ఆ హోటల్ దగ్గరికి పోయినప్పుడు ఆ హోటల్లో అమ్మాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అదే సమయంలోనే సో వాళ్ళు ఏంటి పని అని ఆ బాధితురాలు తల్లి అడిగినప్పుడు సో వీళ్ళు ఏం చెప్పారంటే, ఇక మాకు కొంత అంత గొప్పవడం, ఇంత గొప్పవడం, ఇంత రాజకీయ బలం ఉంది, ఆ బలం ఉందని చెప్పి బెదిరించేసరికి కొంచెం కేసు పెట్టడానికి కొంచెం తాత్సారం చేసింది.
కన్నబిడ్డకు జరిగిన ఘోరాన్ని తలుచుకుని తట్టుకోలేకపోయిన ఆ తల్లి ఎట్టకేలకు పోలీసులను ఆశ్రయించడంతో నిందితులను అరెస్టు చేసి కటకటాల్లోకి నెట్టారు.